Hi friends, welcome back to our channel Chinnam Usha. ఇవాళ మన వీడియో వచ్చేసి శ్రీరామనవమి అయితే అయిపోయి పదహారు రోజులైతే అయింది కదండి. ప్రతి ఇంట్లో కూడా పెళ్లి జరంగానే మన ఇంట్లో పదహారు రోజుల పండగ ఎలా చేస్తామో అలానే రామాలయంలో కూడా ఎంత చక్కగా సీతమ్మ తల్లికి రామయ్య తండ్రిని అలంకరించి ఎంత వైభవంగా అయితే పూజలైతే చేస్తున్నారండి. పూజలన్నీ జరుగుతున్న భక్తులు అందరూ కలిసి పాటలైతే పాడుతున్నారండి. ఎంత చక్కగా ఉన్నాయో ఈ వీడియోలో అయితే చేయండి, వినేయండి, ఎవరు మిస్ కావద్దు.
మురిపించే సీతను పరిణయమాడిన కళ్యాణ రామ శరణమునీయవయ్యా రామ కరుణను చూపవయ్యా జగదభిరామ.
పూజలు అయితే అయిపోయిన తర్వాత భక్తులు అందరూ కలిసి పంతులు గారి అయితే చామరం ఇచ్చి అందరి చేత స్వామివారికి సేవ అయితే చేయించారండి. అంత అదృష్టం మనకి వచ్చినందుకు చాలా అంటే చాలా అదృష్టవంతం అయిపోయినట్టే కదా. ఎంత చక్కగా పాటలు అయితే పాడుతున్నారో వినేయండి. అందరూ భక్తులందరూ కలిసి అయితే ఇలా చామరం అయితే స్వామివారికి ఇట్లా చేస్తూ ఉన్నారండి. అలా చేస్తూ ఉన్నప్పుడు శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామం వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామం వరాననే. చదువుకుంటూ స్వామివారికి సేవ చేస్తే చాలా మంచిది.
నజన పరిపాల నారాయణ, క్షీరాబ్ధిశయన నారాయణ, శ్రీ లక్ష్మీ రమణ నారాయణ, క్షీరాబ్ధిశయన నారాయణ, శ్రీ లక్ష్మీ రమణ నారాయణ, నారాయణ హరి నారాయణ, నారాయణ హరి నారాయణ, ఆనంద రామ గోవింద. జో జో. నీ మామ కంసుడు వచ్చు వేళాయే, చెంగుచాటున దాచుకుంటాను. నీ మామ కంసుడు వచ్చు వేళాయే, చెంగుచాటున దాచుకుంటాను. ఓ జో జో అచ్యుతానంద జో జో ముకుంద, లాలి పరమానంద రామ గోవింద. జో జో. సార్వభౌమాయ మంగళం. శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
ఇలా అయితే పదహారు రోజుల పండగ మన రామయ్య తండ్రికి సీతమ్మ తల్లికి ఎంత ఘనంగా వైభవంగా జరిగిందో ఈ వీడియోలో అయితే చూశారు కదండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే చూస్తూనే ఉండండి. Keep watching Chinnam Usha. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.